హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి ముంగా టసరా ఒక వీడియో పెట్టాను కదండి మార్నింగు, చాలా మంచి రిప్లై ఇచ్చారు. ఇంకొంచెమే ఉన్నాయండి, వచ్చినాయి కూడా కొంచెమే, అయితే అందులో ఇంకొంచెం ఉన్నాయి వీడియో చేయనివి. ఇవి మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఓకేనా. బార్డర్ వచ్చేసరికి మొత్తం పైతానీ బార్డరు, చాలా బాగుందండి. క్లాత్ అయితే సూపర్ ఉంది, నిజంగా సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మొత్తం కూడా మీనా వీవింగే. శారీ సూపర్ అంటే సూపర్ ఉందండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటెం మీకు ఫోన్లో కనపడేదానికంటే కొంచెం థిక్కే వచ్చిద్దండి ఈ చీర మాత్రం, ఓకేనా. నేను ముందే చెప్తున్నానండి, ఇవి డ్యామేజ్లోవే, అంటే డ్యామేజీ రాదు. ఇక్కడ చూసారా, ఇలా చేసేసి వచ్చింది, రఫ్ కొట్టే వచ్చింది, పైనుంచి అలాగే వచ్చిందండి. ఇవి డ్యామేజ్లోవే కానీ అలా చేసి వస్తాయన్నమాట. యాక్చువల్గా ఇవి చాలా కాస్ట్ ఉంటాయండి విడిగా, ఓకే. ఇవి షోరూంలో అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. ముంగా టస్సరా, ఒరిజినల్ ముంగా టస్సరా. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చాడండి, ఎక్సలెంట్ పీస్. ఒకటో నెంబర్ అండి. నాకు వీలంత వరకు నెంబర్తో సహా ఫోటో పెట్టండి అండి, అప్పుడే ఈజీగా ఉంటుంది. ఒకటో నెంబరు, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి ఇలా మీనా వీవింగ్తో వస్తుంది. చాలా చిన్న మిస్టేక్ అండి, చాలా చిన్నది, ఓకే. అక్కడ ఒక్క చోటే వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ కదా, నిజంగా చాలా బాగుందండి. మనం తీసుకోవడం కూడా కాస్ట్ పెట్టే తీసుకున్నాను. ఈ ఐటెం ఫస్ట్ టైం నేను తేవడం, కొంచెం భయంగానే తెచ్చానండి, కానీ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you అండి అందరికీ కూడా. ఇది వచ్చి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. బార్డర్ అయితే ఎక్సలెంట్ ఉందండి. సంపంగి కలరు మొత్తం కూడా ఇలా వీవింగ్ ఇచ్చాడు. ఎంత బాగుందంటే అంత బాగుందండి. రెండో నెంబర్ అండి, 2350 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నిజంగా చెప్తున్నా, ఐటమ్ చాలా బాగుంది. ఎప్పుడు దొరకదండి ఈ ఐటమ్, అన్నప్పుడల్లా దొరకదు. చాలా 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 బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది వచ్చి నెమలకంఠం కలర్ అండి, ఓకే. ఇది మీకు ఫోన్లో కనపడే కన్నా కొంచెం లైటే ఉందండి. అటు ఇటు ఉన్న అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. బార్డర్ చూసారా ఎంత బాగుందండి బార్డరు, అసలు ఒక పడవ అందరూ ఎంత బాగుందంటే అంత బాగుంది. మీనా వీవింగ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్.
ఇదిగోండి, మీకు ఇది నేను చెప్పకపోయినా కనపడదు, ఇలా మాకు కనపడదండి. అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఇది చిన్న డ్యామేజీ, దీనికి రఫ్ కొట్టే వస్తుంది. ఓకేనా? రఫ్ కొట్టడం కూడా కాదు, ఒక రకమైన ఫినిషింగ్ అండి. అసలు ఇది డ్యామేజ్లో అనేది మాకు చెప్పితే కూడా తెలియదు, వాళ్ళు మనకేం చెప్పలేదు. ఇప్పుడు మేము శారీస్ వచ్చాక చూసుకోవడమే. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. అయినా ఫ్రెష్ అంటే ఈ రేటుకి వచ్చే కాదు కదండి. మూడో నెంబర్ అండి, 2350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. యాస్టీజ్ ఇలాగే పిక్ పెట్టండి మ్యామ్, మాకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఎవరు? మంచి వైలెట్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి పైతానీ బార్డరు, మొత్తం కూడా బంచెస్ వస్తాయి. శారీ అయితే సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. రేపు రాస్తాలే నాన్న.
అదే నీ కత్తిరి ఎత్తుకెళ్తున్నా, ఉంటే చేయిస్తా.
నాదా డబ్బులు ఇచ్చేదా?
రేపు ఇద్దు.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సపరేట్గా వచ్చిందండి, ఇలా. ఓకే, నాలుగో నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ తీస్తే మీకే అర్థమవుతుంది కదా ఎంత అనేది. ఓకేనా? శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు ఊరికనే పెట్టి వదిలేయొద్దండి ప్లీజ్, అలా అప్పుడు పెట్టద్దు. ఎందుకు అంటే చాలామంది పెడుతున్నారు కానీ వాళ్ళకి మేము రిప్లై ఇచ్చినా కూడా మళ్ళీ అసలు ఇంకా రెస్పాన్స్ ఉండట్లేదు. ఎందుకండి అట్లాంటప్పుడు పెట్టడం? పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా పైతానీ బార్డరు. శారీ అయితే భలే ఉందండి, మంచి మెరూనిష్ రెడ్. మీ ఫోన్లో కనపడేదానికంటే కొంచెం థిక్కే ఉంటుందండి ఇది. ఓకేనా? క్లారిటీగా చూడండి. మేము అనుకున్న కలర్ రాలేదండి, రిటర్న్ తీసుకుంటారా, ఇలా వద్దండి ప్లీజ్. దయచేసి నేను ఏదైనా క్లారిటీగా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, దానికి ఇష్టమైతేనే తీసుకోండి. ఓకే, బ్లౌజ్ అండి చాలా బాగుంది, ఎక్సలెంట్ పీస్ అండి. ఐదో నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ ముంగా టస్సర్ అండి ఇది, చాలా బాగుంది ఐటమ్ అయితే చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందండి ఈ డిజైను, మీరు చెప్పండి. ఎక్సలెంట్ పీస్ కదా, నిజంగా చాలా బాగుంది. ఏమండి మళ్ళీ మేము ముందే చెప్తున్నాం ఇవి డ్యామేజ్లో అవేను, డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు అని. మళ్ళీ డ్యామేజ్ ఎక్కడొచ్చింది ఫోటో పెట్టండి, ఎక్కడొచ్చినా కూడా ఓకే అనుకుంటేనే పెట్టుకోండి. ఇది బ్లౌజు బుటీస్ వచ్చింది, మీనా బుటీ. ఇది కట్చింగ్ అనమాట. కట్చింగ్ దగ్గర ఏదో కొంచెం ఇలా రెండు చోట్ల వచ్చిందండి. ఓకేనా? మళ్ళీ నేను చెప్తున్నా, ఊరికనే ఫొటోస్ పెట్టి వదిలేయొద్దు ప్లీజ్, దయచేసి. ఎందుకు అంటే అలా పెట్టేసి వదిలేస్తున్నారండి, అలా వదలొద్దు. ఓకే, మీకు కావాలంటేనే చూడండి, వీడియో చూసుకోండి, కావాలంటేనే ఫొటోస్ పెట్టండి. పళ్ళు ఎంత బాగుందో కదా శారీ, నిజంగా చాలా బాగుందండి. మొత్తం కూడా అలా చెక్స్ లాగా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ఓకేనా? కలర్ అయితే సూపర్ ఉందండి, నిజంగా కలర్ అయితే మస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. 7వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. పళ్ళు, ఇది ప్యూర్ ఒరిజినల్ డోలా అండి. మొత్తం కూడా ఇది వచ్చేసరికి పైతానీ స్టైల్ బార్డర్ ఇచ్చాడు. ఇది ముంగా టసర కాదు, ముంగా డోలా ఇది. ఓకేనా? బాగుందండి. కలర్ అయితే పెసరపచ్చ. ఓకే, కడితే బాగుంటుందండి. అంటే యాక్చువల్గా తిక్కుగా లేకుండా నీట్గా ఉంటుందండి చీర కడితే. 8వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి.
వీటిలో ఒకటే ఉందా?
బోర్డర్ మారింది. ఈ శారీ చూసారా ఎంత బాగుందో. పళ్ళు అసలు ఎంత బాగుందండి చీర. కింద పైన ఒకటే బోర్డర్ వచ్చిందండి. కలర్ అయితే మస్తుంది. ఈ లోపల వీవింగ్ ఉంది చూసారు, ఎంత క్లారిటీగా ఎంత నీట్గా ఉందో. కడితే ఉంటుందండి చీర, బా ఏముంటుందండి. తెల్లటోళ్ళకి కూడా భలే ఉంటుందండి కలర్. ఓకే, 9వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా?
నేను ఇప్పుడు శారీ ఓపెన్ చేసి చూపించాను కదా, అందులోనే కొంచెం మార్పు అండి. భలే ఉందండి, వైలెట్ మస్తుంది. పళ్ళు ఎంత బాగుందండి, పళ్ళు చూడండి ఎంత బాగుందో, నిజంగా సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఏదైనా ఉన్నా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఓకే, శారీ అయితే మస్తుందండి. పైన బార్డర్ కింద బార్డర్ ఒకటేగా ఇచ్చాడు. బార్డర్ అయితే ఈ బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి, చాలా బాగుందండి. ఓకే, 10వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, షిప్పింగ్ తీస్తే మీరు ఎంత ఇచ్చారు అనేది తెలుస్తుంది కదా. డోలాలో ఓకే,
అదొక కలర్ పెట్టినట్టున్నావు.
ఇదా పెసరపచ్చ పెట్టాం.
పెట్టలేదా?
ఇది డోలా అండి, ముంగా డోలా. డోలాలో వచ్చేసరికి హెవీ క్వాలిటీ. ఇదిగోండి పళ్ళు, పైతానీ స్టైల్ బార్డర్ ఇస్తాడు. ఎక్సలెంట్ పీస్ ఉందండి, చాలా బాగుంది. ఓకేనా? ఎంత బాగుందండి శారీ, కలర్ అయితే మస్తుంది. నెంబర్తో సహా ఫోటో పెట్టండి మ్యామ్, అప్పుడైతే మాకు ఈజీగా ఉంటుంది. ఓకే, చాలా బాగుందండి శారీ అయితే, చాలా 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 బాగుంది. ఇది బ్లౌజ్, 11వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. Thank you అండి.
ఆ బ్లూ పెట్టావా?
ఇది పెడదాం.
అది పెట్టావా?
ఏది ఇదా?
దాని కిందదే.
ఇదా? ఇదా? పొద్దున పెట్టా.
పెట్టావా?
ఈ కలర్ రాలా. ఇది ముంగా డోలా అండి. బాగుంది కదా, సంపంగి రంగుకి ఇలా పైతానీ స్టైల్ బోర్డరు, అందులో కాఫీ కలర్ వచ్చినసరికి మంచి హైలైట్ ఉందండి. బుటీస్ అయితే మస్తున్నాయి. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే శారీ అయితే చాలా బాగుంది, సూపర్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 12వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.